యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 6వ వచనం ఈ విధంగా రాయబడింది. యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 6వ వచనము, 3వ అధ్యాయము 6వ వచనము ఈ విధంగా వ్రాయబడి ఉన్నది. ఆయన యందు నిలిచి ఉండు వాడెవడును పాపము చేయడు. ఆయన యందు నిలిచి ఉండు వాడెవడును పాపము చేయడు. పాపము చేయువాడెవడును ఆయనను చూడను లేదు, ఎరుగును లేదు. మీకు మరలా ఈ వాక్యాన్ని చదువుతున్నా వినండి. ఆయన యందు నిలిచి ఉండు వాడెవడును పాపము చేయడు. పాపము చేయువాడెవడును ఆయనను చూడను లేదు, ఎరుగును లేదు. దేవుని బిడ్డలమని చెప్పుకుంటూ, దేవుని వాక్యాన్ని లోబడుతున్నామని చెప్పుకుంటూ, కొన్ని సంవత్సరాలుగా భక్తి చేస్తున్నామని చెప్పుకుంటూ, ప్రార్థనలకు వెళ్తున్నామని చెప్పుకుంటూ, బలలో పాల్గొంటున్నామని చెప్పుకుంటూ, పండగలు అన్నీ ఆచరిస్తున్నామని చెప్పుకుంటూ, దేవుని విశ్వాసం విషయంలో ఎక్కడ కూడా మనము రాజీ పడకున్నామండి, దేవుని ఎన్నో గొప్ప కార్యాలు చేసాడని చెప్పుకుంటూ కూడా మరలా పాపం వైపు, పాప క్రియల వైపు పరుగెడుతున్నామంటే, ఇహలోకం వైపు నువ్వు చూస్తున్నావంటే యేసుప్రభు ఎవరు నీకు తెలియదు అంటున్నారు భక్తుడు. నిజంగా యేసుప్రభు మనకు తెలిస్తే మన భక్తి వేరుగా ఉంటుందండి. నిజంగా యేసుప్రభు గురించి ఆయన మనస్సు, ఆయన ఆలోచన, ఆయన తలంపులు మనం ఎరిగిన వారంగా ఉంటే మన ప్రవర్తన వేరుగా ఉంటుంది, మన క్రియలు వేరుగా ఉంటాయి, మన నడవడిక వేరుగా ఉంటుంది. యేసుప్రభు వారు మాట్లాడుతున్న మాట చాలా జాగ్రత్తగా ఉంటుంది. చాలా నిజంగా వాక్యం నిలిచి ఉంటే పాప క్రియలకు భయపడతాం మనం. నిజంగా వాక్యపు హద్దులు మనం కొనసాగుతుంటే, అమ్మో నా దేవునికి అసహ్యమైన క్రియలు నేను చేయకూడదు, నేను ఆయన ఉగ్రతకు లోనవుతాను, ఆయన గాయపరుస్తాను, ఆయన గాయపరిచిన వాడిని అవుతాను, ఆయన దుఃఖపరిచిన వాడిని అవుతాను, అలాంటి క్రియలు నేను చేయకూడదని ఒక భయం కలుగుతుందండి. ఈ రోజుల్లో భయం లేకుండా ఉన్నాం. ఎందుకంటే దేవుని వాక్యం మనలో ఉంటే ఆ భయం మనకుంటుంది. దేవుని వాక్యానికి లోబడేవాడు పాపానికి దూరంగా ఉంటాడండి. దేవుని వాక్యానికి విధేయత చూపేవాడు పాపపు క్రియలకు దూరంగా పారిపోతాడు. యోసేపు పాపపు క్రియలకు, పాపమునకు దూరంగా పారిపోయాడు. చచ్చిపోయినా పర్లేదు, చంపేసినా పర్లేదు, నా దేవుని దృష్టిలో నేను పాపాత్ముడిగా కనపడకూడదు, నా దేవుని ఎరుగని వాడిగా నేను ఉండకూడదు, నా దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, ఆయన నామానికి అవమానకరంగా నేను నడుచుకోకూడదు అనుకుంటూ వచ్చాడు. ఈరోజు మన భక్తి ఎలా ఉంది? యేసు ప్రభు సెలవిస్తున్న మాట, దేవుడు సెలవిస్తున్న మాట చూడండి. ఆయనందు నిలిచి ఉండు వాడెవడును పాపము చేయుడు, పాపము చేయవాడెవడు ఆయనను వారు పాపం చేయవాడు ఎవరైతే ఉన్నాడో ఆ పాపం చేయవాడెవడును ఆయనను చూడను లేదు, ఆయనను ఎరుగును లేదు. ఇంకా పాప జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటే మన దృష్టిలో నేను పెద్ద పెద్ద పాపాలు ఏం చేయట్లేదండి, చిన్న చిన్నవేనండి, అవి నేను అంత ఎక్కువగా చేయట్లేదు, చిన్న చిన్న అల్పమైన అనుకుంటామేమో. చిన్న చిన్న అయినా దేవుని దృష్టిలో పెద్దగా కనిపిస్తాయండి. ఆ చిన్న చిన్న పాపాలే నిన్ను దేవునికి దూరం చేయడానికి పెద్ద కారకాలుగా మారిపోతాయి. చిన్నదే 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 అనుకొని కొన్ని సంవత్సరాలు కూరిపోయావు. ఆ చిన్న పాపమే నీ జీవిత వినాశనానికి కారణమవుతుందని గుర్తించలేకపోతున్నావు.
చాలా మార్లు మన చిన్న పాపాలు అనుకుంటాం, ఏమో చిన్నదే కదా అని అనుకుంటాం, కానీ అవి చిన్నవే ఎంతో మనకు వినాశనానికి గురి చేస్తూ ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. దేవుని వాక్యం నిలిచున్న వారు మొట్టమొదటిగా ఫలిస్తారు, ఎదుగుతారు, వర్ధిల్లుతారు, ఆశీర్వదించబడతారు. రెండవదిగా దేవుని వాక్యం నిలిచున్న వారు పాపపు క్రియలకు దూరంగా పారిపోతారు. పాపపు క్రియలను పెంటతో సమానంగా పోల్చుకొని వాటి జోలికి పోలకుండా దేవుని ఇష్టాన్ని, దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి ప్రయాసపడతారు. మూడవదిగా దేవుని నిలిచి ఉన్నవారు, ఇదే యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయంలో రాయబడి ఉందండి. 2వ అధ్యాయంలో చాలా స్పష్టంగా దేవుని వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్న 2వ అధ్యాయము 28వ వచనంలో, కాబట్టి చిన్నపిల్లలారా, ఆయన ప్రత్యక్షమగునప్పుడు ఆయన రాకడయందు మనము ఆయన ఎదుట సిగ్గుపడక ధైర్యము కలిగి ఉన్నట్లుగా మీరు ఆయన యందు నిలిచి ఉండుడి అని రాయబడుతోంది. నిజంగా దేవుని వాక్యం నిలిచి ఉన్నవారు ఆయన రాకడ కొరకు ఎదురు చూస్తారు. ఆయన ఎప్పుడు వస్తాడా, ఆయనతో ఎప్పుడు మనం కొనుపబడతామా, ఎప్పుడు ఆయనతో సదాకాలం ఉంటామా అనే ఆలోచనే కలిగి ఉంటారు. కానీ ఇహలోకమైన ఆలోచనతో ఉండరండి. దేవుని కొరకు నువ్వు నిజంగా ఎదురు చూస్తూ ఉంటే, నిరీక్షణ కలిగి ఉంటే, ఆయన వాక్యం నిలిచి ఉంటే, నీ ఆలోచన వేరుగా ఉంటే, నీ తలంపులు వేరుగా ఉంటే, నీ నడక వేరుగా ఉంటుంది, నీ ప్రవర్తన వేరుగా ఉంటుంది. ఈ లోకానికి నువ్వు చాలా ప్రత్యేకంగా కనిపిస్తూ ఉంటావు దేవునికి ఇష్టంగా జీవించగలిగితే. ఈరోజు మనం దేవుని వాక్యంలో ఉన్నామా లేమా? దేవుని వాక్యం నడుచుకుంటున్నామా? దేవుని వాక్యానికి లోబడుతున్నామా? దేవుని వాక్యానికి విధేయత చూపిస్తున్నామా? ఒక్కసారి మళ్ళీ మనం పరిశీలన చేసుకుందాం, మనం సరి చేసుకుందాం, దేవుని దగ్గరగా జీవించడానికి ప్రయాసపడదాం. దేవుడు తన పరిశుద్ధమైన మాటలు మనందరి వినికిడిలో దీవించి మనల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామా? ప్రార్థన. కృపాసత్య సంపూర్ణుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైన దేవా, మిమ్మల్ని స్తుతిస్తున్నాం. ఈరోజు మీరు మమ్మల్ని ప్రేమించి నాయన ఈ నూతన దినాన్ని ఇచ్చారు. ఎన్నో విలువైన మాటలు మాకు తెలియపరిచారు. మీలో నిలిచి ఉంటే, మీ వాక్కులు నిలిచి ఉంటే, మీతో సహవాసాన్ని కొనసాగిస్తూ ఉంటే మేము పొందుకునే దీవెనలు మాకు జ్ఞాపకం చేస్తూ వచ్చారు. మీకు వందనాలు తెలియజేస్తున్నాం. మమ్మల్ని దయతో జ్ఞాపకం చేసుకునండి, మమ్మల్ని కనికరించండి. మూడు హెచ్చరికలు, మూడు ప్రేమ వాక్కులు మాకు అందించారు. ఎవరు నా యందు నిలిచి ఉందురో, నేను ఎవరి యందు నిలిచి ఉండునో వారు బహుగా ఫలిస్తారన్నారు. నాకు వేరుగా ఉండి మీరేం చేయలేరని చెప్తూ వచ్చారు. మీలో నిలిచి ఉండమంటే మీ వాక్కులో నిలిచి ఉండము, మీ వాక్కును మాలో నింపుకొని కొనసాగించడం అని మీరు తెలియపరుస్తూ వచ్చారు. మీకు వందనాలు తండ్రి. మరోవదిగా మీరు మాట్లాడుతూ వచ్చారు, మీలో నిలిచి ఉన్నవాడు ఎవడు పాపం చేయడని. ఒకవేళ నాయన మీలో నిలిచి ఉన్నామని చెప్పుకుంటూ కూడా ఇంకా పాప క్రియలు కొనసాగిస్తూ ఉంటే మీరెవరో మాకు తెలీదు, మిమ్మల్ని ఎరగని వారిగా మేము బ్రతుకుతున్నామని మీరు తెలియపరుస్తూ వచ్చారు. మూడవదిగా నాయన, నిలిచి ఉన్న వారంగా, మీ వాక్కులో మేము నిలిచి ఉన్న వారంగా ఉంటే మీ రాకడ కొరకు మేము ఎదురు చూస్తామని చెప్పారు. ఈరోజు మేము ఎలా ఉన్నామో ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకొని మీతో సహవాసాన్ని కొనసాగిస్తూ మీకు దగ్గరగా జీవించే కృప దయచేయమని. ఎవరైనా నాయన మీకు దూరస్తులు అయిపోయి ఉంటే ఈ రోజు మీతో సహవాసాన్ని నాయన కొనసాగించడానికి, మీకు దగ్గరగా బ్రతకడానికి, నాయన పడిపోయిన స్థితిలో ఉండకుండా మరల లేచి మీతో నడవడానికి కృప దయచేయమని, మీ వాక్కు విన్న ప్రతి ఒక్కరిని మీరు దర్శించి నూతనమైన మార్గములో వారిని నడిపించమని, దయతో మా ప్రార్థన ఆలకించి అంగీకరించమని యేసు పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రభు పేరిట మీ అందరికీ వందనములు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని నిండారుగా దీవించి ఆశీర్వదించి కనికరించునుగాక. ఆమేన్.